జమ్మికుంట పట్టణంలోని భగవద్గీత జ్ఞాన మందిరంలోని కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీరామ సత్యనారాయణ స్వామి వ్రతాలు సామూహికంగా నిర్వహించారు. జమ్మికుంట శ్రీ భగవద్గీత జ్ఞాన మందిరంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా సామూహిక శ్రీ రమా సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని సుమారుగా ముప్పై ఐదు మంది దంపతులు సత్యనారాయణ స్వామి వ్రత పూజలో పాల్గొనగా వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ రమా సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు భక్తులందరికీ అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది.
దానికి ఆ మహావిష్ణువు సత్యనారాయణుడి పేరు చెప్పి ఏమని ఆ వ్రతం వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమయ్యాడు. మేల్కొని ఉండి మర్నాడు ఉదయాన్నే భిక్షాటనకు వెళ్తున్నాడు. ఆ శ్రీమన్నారాయణ దయ వల్ల ఆ బ్రాహ్మణునికి ఆ రోజు భిక్షాటనలో చాలా ధనం వచ్చిందట. ఆ వచ్చిన ధనంతో బంధుమిత్రులను పిలుచుకొని ఈ వ్రతాన్ని చేస్తామని అంత మాత్రాన్ని ఆశ్చర్యంగా ఆ రోజుకు చాలా ధనం వచ్చిన ఆ దేవాది దేవుడు చెప్పినట్టుగానే అతని కష్టములన్నీ తొలగిపోయి ఆ వ్రతాన్ని ఆచరించుకో. అప్పటి నుండి ఆ స్వామి ఆ బ్రాహ్మణుడు. కాబట్టి ఈ వ్రతము ఏ మనుషులు ఈ బ్రాహ్మణుడు వలన విన్న వేరే ఎవరైనా చేసే మహర్షిని వారు ఇలా చెప్పారట. ఓ బ్రాహ్మణుడు, ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా వ్రతం వినకుండా చూసి అక్కడే ఆగిపడ్డట. అక్కడికి వచ్చి బాగా దాహం వేసి నీళ్లు అడగదామని వస్తే అక్కడ తన కథంతా వివరించి చెప్పి ఇలా ఎలా కష్టాలు ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థ ప్రసాదాలు తీసుకొని వెంటనే తను అక్కడ తను కూడా చేయాలని సంకల్పించుకున్నవాడే. తెల్లారి మరుస మరుసటి రోజు ఆ కట్టెలమ్మేవాడు ఊళ్ళోకి వెళ్ళాడట. ఆ అంతకు ముందు కన్నా రె రెట్టింపు ధనం వచ్చిందట. అతడు కూడా బంధుమిత్రులతో కలిసి నారాయణ స్వామికి వేసి పాత కొబ్బరికాయ తీసి పక్క పెట్టేసి కొత్త కొబ్బరికాయ కొట్టింది అక్కడ పెట్టేశాడు.